ఈ రాష్ట్రానికి ఒక చీఫ్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన పేరు రేవంత్ రెడ్డి. ఈ రాష్ట్రానికి ఒక డీజీపీ ఉన్నాడు, ఈ రాష్ట్రానికి ఒక వ్యవస్థ ఉంది, అధికార వ్యవస్థ. ఈ రాష్ట్రానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది, ఎస్బీ ఉంటుంది, ఐబీ ఉంటుంది, మస్తు సంస్థలు ఉంటాయి. ఈయన ఇంటి ముంగట క్షుద్ర పూజలు చేస్తా అంటే వాళ్ళు రోడ్ల మీద గడ్లు వీకిల్లా, సీసీ కెమెరా లేదా, ఫుటేజ్ లేదా, అరెస్టు లేదా? ఎందుకు జరుగుతలేదు ఇప్పటి వరకు? ఇదే కేసీఆర్ బయటికి వెళ్తే, పబ్లిక్ మీటింగ్కి వెళ్తే ఆయన సెక్యూరిటీ ఎక్కడ ఏమైపోయింది? ఒక రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రికి సెక్యూరిటీ ఎంత కల్పిస్తున్నారు మీరు? ప్రజలందరూ తన అభిమానులు తనను కలవడానికి మీదకి వచ్చినప్పుడు ఎవరైనా ఇప్పటికే తన గాయంతోని తెలంగాణ ప్రజల కోసం వచ్చిన తెలంగాణలో ఆల్రెడీ ఏంది అంటే 10 సంవత్సరాలలో అభివృద్ధి చేసినాం, మళ్ళీ అధికారంలోకి వస్తాం కదా, అద్భుతంగా చేద్దాం అనుకుంటే మార్పు పేరుతో జరిగిన అన్యాయంలో తెలంగాణ ప్రజలు గోసపడుతున్నారు. ఆ గోస చూడలేక కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. నేను చెప్తున్నా, ఉదయం 5:15 ప్రస్థానం మొదలవుతుంది. కేసీఆర్ పేపర్ పట్టుకుంటాడు, న్యూస్ పేపర్ పట్టుకొని దాదాపుగా నాకున్న సమాచారం ప్రకారం ఉదయం 5 గంటల నుంచి 9:15 వరకు దాదాపుగా అన్ని పేపర్లు, నాకు తెలిసి ప్రజాతంత్ర, మన తెలంగాణ, మనకు దొరకని పేపర్లు కూడా అక్కడ కనబడ్డాయి. 22 పేపర్లు ఉన్నాయి ఆడ. మరి ఎవరి కోసం చదువుతున్నాడు, దేనికోసం చదువుతున్నాడు? తెలంగాణలో పరిస్థితులు ఎట్లున్నాయి, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఏంటిది, అసలు మనం తెలంగాణ దేనికోసం తెచ్చినా, నేను తెచ్చుకున్న తర్వాత ఏమైతున్నది నా తెలంగాణ అని కడుపు మార్చుకొని మరి నిజంగా ఒక మాట మాట్లాడదాం. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తిని హేళన చేస్తున్న సన్నాసుల భోషిడికే వాళ్ళందరికీ సమాధానం ఒకటే. ఆ రోజు ఖమ్మం జిల్లాలో నిరసన దీక్ష చేసిండు, ఆ తర్వాత పోయి ఏంది పూర్తి స్థాయిలో ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు నిమ్మరసం దాగిందని దిష్టి బొమ్మలు చేసి ఆంధ్ర పెత్తందారు వ్యవస్థ దగ్గర ఒక్కొక్కడు తక్కువలో తక్కువ 10 కోట్ల నుండి 1000 కోట్ల వరకు సంపాదించుకోలే. ఇప్పుడు విమర్శలు చేసే సన్నాసులందరూ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ దగ్గర డబ్బులు తీసుకొని కేసీఆర్ మీద బురద జల్లలే. ఈ 2014 ముందు 2001 నుంచి కేసీఆర్ను ఎట్లా ఆగం చేయాలి, కేసీఆర్ని ఏం చేయాలి అని రకరకాలుగా కుట్రలు చేయలే, ఆయన మీద అనేక కేసులు బనాయించలే. మరి అలాంటి కేసీఆర్ మీద క్షుద్ర పూజలు చేస్తూ ఉంటే, అలాంటి కేసీఆర్ మీద మూడో నమ్మకాలో లేకపోతే ఇంకేదన్నా అనుకోండి, సీసీ ఫుటేజ్ లేదా? అర్ధరాత్రి ఏమైపోయింది నిఘా వ్యవస్థ? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నా లేకున్నా ఇంటికి భద్రత కల్పించలేరా? అంటే ముఖ్యమంత్రి ఉన్నా లేకున్నా ఏమైపోయినా పర్వాలేదా? అరే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన మొగోర్రా, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన అసలు సిసలైన మొగోడు, ఈ ప్రాంతం పట్ల పిచ్చున్నోడు, ఈ ప్రాంతం అంటే పిచ్చున్నోడు, ఈ ప్రాంతం కోసం ప్రాణాన్ని సైతం తృణప్రాయంగా వదులుకునేటోడు. అలాంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని ఇప్పటి వరకు కనీసం క్షుద్ర పూజలు చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అంటే కనీసం ఎక్కడా కూడా సీసీ ఫుటేజ్ లేదు, ఆ ఫుటేజీకి సంబంధించిన అరెస్టులు లేవు.
మొన్న జనగామ జిల్లా అటు వెళ్ళిండు, దాని తర్వాత అక్కడ నుండి మొదలుకొని మళ్ళీ తర్వాత నిన్న ఏది జహీరాబాద్ కానీ నర్సాపూర్ కానీ అటు సైడ్ పోయి సభలు పెట్టిండు. సభలు పెట్టినప్పటి నుంచి పూర్తి స్థాయిలో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి, సెక్యూరిటీ లెవెల్స్ ఎంత దారుణంగా ఉన్నాయంటే కనీసమైన రక్షణ కల్పించలేకుండా పోయారు. కేసీఆర్ ఇప్పటి వరకు అనేక ఆరోపణలు చేసారు, కాళేశ్వరం ప్రాజెక్టు మీద కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే మత్స్యశాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్లలో కావచ్చు, అనేక రకాలుగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఏంది దాని మీద ఎంక్వైరీలు జరుగుతున్నాయి, దీంట్లో అవినీతి జరిగింది, ఏ ఒక్క అవినీతి నిరూపించలేకపోయింది ఈయన మీద ఏ ఒక్క అవినీతిని ఎందుకు నిరూపించలేకపోయారు? కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి ఎక్కడిది, మంత్రులు ఎక్కడిది, ఎమ్మెల్యేలు ఎక్కడిది? ఒకసారి మన అందరం ఆలోచించండి. ఉమ్మడి ఆంధ్ర వ్యవస్థ కింద ఎంత బానిసలుగా బతికినాం, ఈ తెలంగాణ రావాల్సిన సంపద అంతా అక్కడ ఏంది అకాల వర్షాలు జరిగినాడు ఏం జరిగినా ఒక్కసారి మీరు విజయవాడ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రోడ్లన్నీ చూడుర్రి, అప్పుడే ఎంత డెవలప్ అయినాయి, ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతున్న మన తెలంగాణ రాష్ట్రాన్ని చూడుర్రి. 10 ఏళ్లలో తెలంగాణలో రోడ్లు వాడవాడలా వచ్చినాయా లేదా? నేను ఎక్కడికో వద్దు, నా ఊరే ఎత్తున్నా, నేను పుట్టినప్పటి నుండి వాడలకు సీసీ రోడ్లు లేవు, ఇప్పుడు వచ్చినాయి, కేసీఆర్ పరిపాలనలో వచ్చినాయి అవి. అభివృద్ధి జరగలేదు అంటే అది మూర్ఖత్వం, కానీ దాన్ని చెప్పే